Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ నాని యాదవ్, మ్యాథమెటిక్స్ ఫ్యాకల్టీ. సో లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి వాయిస్ is క్లియర్గా ఉందా మిత్రులారా? వాయిస్ క్లియర్గా ఉందా చూడండి ఒకసారి. వాయిస్ క్లియర్గా ఉందా మెసేజ్ చేయండి. నెక్స్ట్ అదే విధంగా మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూసినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఎలాంటి నష్టం ఉండదు. నెక్స్ట్ మిత్రులారా, సో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశే కాకుండా ఆల్ ఓవర్ ఇండియా వైజ్గా జరిగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మన యూట్యూబ్ ఛానల్లో ఎవ్రీ అప్డేట్స్ నాకు తెలిసినంత వరకు మీ ముందుకు తీసుకురావడానికి మీ నాని యాదవ్ ఎల్లప్పుడూ మీకు తోడుంటాడు. సో ఒకసారి వాయిస్ is క్లియర్గా ఉందా మిత్రులారా? వాయిస్ క్లియర్గా ఉందా? వాయిస్ క్లియర్గా ఉంటే నేను లైవ్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. లైవ్ కంటిన్యూ చేద్దాము. వాయిస్ is క్లియరా? లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి వాయిస్ క్లియర్గా ఉందా? ఒకసారి వాయిస్ is క్లియరా మిత్రులారా? వాయిస్ వినపడుతుందా? వాయిస్ is క్లియర్గా ఉందా మిత్రులారా? Clear sir, okay okay clear, okay right మిత్రులారా, వాయిస్ is క్లియర్గా ఉందట. సో రైట్, నేను మొదటగా మీకు చెప్తున్నాను మిత్రులారా, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రతి ఒక్కరూ సో సీరియస్ ఆస్పరెంట్స్ ఎవరైతే టీచర్ ఉద్యోగం కావాలి అని అనుకునేటోళ్ళు తెలంగాణ రాష్ట్రములో టీచర్ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతూ ముందుకు తీసుకొచ్చాను. సో మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా సో ఈ వీడియోని ప్రతి ఒక్కరూ మీరు అందుబాటులో ఉంచుకునేటట్టుగా చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సో షేర్ చేయండి మిత్రులారా. ప్రతి ఒక్కరు కూడా మీ మిత్రులకి తెలియపరిచే ప్రయత్నం చేయండి. సో రైట్, నేను నాకున్న ఇన్ఫర్మేషన్ ని మీ ముందుకి తీసుకురావడానికి మీ నాని యాదవ్. సో రాష్ట్రంలో డిఎస్సికి మరియు గురుకులాకి ప్రిపేర్ అయ్యే విద్యార్థులు అంటే బిఈడి కంప్లీట్ చేసుకున్నారు, రాబోయే నోటిఫికేషన్ లో టెట్ నోటిఫికేషన్ రాబోతుంది సార్. మరి గురుకుల డిఎస్సి నోటిఫికేషన్ వచ్చినట్లయితే మరి ఎప్పుడు ఎలా ఉంటుంది సార్ అనేట్టు చాలా మంది అడుగుతున్నారు. సో రైట్ మిత్రులారా, సో క్లియర్ గా నేను మీకు ఈ వీడియోని గురుకులాకి మరియు డిఎస్సికి సో ఏ విధముగా ఉంటుంది ఒక క్లారిటీ ఇవ్వబోతున్నాను మిత్రులారా. సో రైట్, మరి సో గురుకుల అండ్ డిఎస్సి, సో డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ కి ప్రిపేర్ అయ్యే విద్యార్థులు స్కూల్ అసిస్టెంట్ కి గురుకులాలో TGT and PGT, so TGT and పీజీటీకి prepare అయ్యే విద్యార్థులు ఒకసారి క్లియర్ గా వినండి. సో ఎస్ఏకి ప్రిపేర్ అయితే సిలబస్ చూసినట్టయితే మనకు third class to so 10th class వరకు సరిపోతుంది మిత్రులారా. సో మరి గురుకులాకైతే టీజీటీకి so sixth class to intermediate వరకు, సెకండ్ ఇయర్ ఇంటర్ వరకు కంప్లీట్ గా చదవాలి మిత్రులారా. సో ఇంటర్ వరకు కంప్లీట్ గా చదవాలి. మరి గురుకులాకి మరి డిఎస్సికి సార్ ఏది పోస్టు, ఏ నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతుంది సార్ అంటే, సో రెండు నోటిఫికేషన్స్ అనేటివి ఏదో ఒక రోజు వస్తాయి. సో ఏదో ఒక రోజు వస్తాయి, పక్కా వస్తాయి. బట్ కానీ ఎప్పుడు వస్తాయి సార్ అంటే నేను క్లియర్ గా చెప్తున్నాను, దాదాపుగా మనకు ఇంకా ఒక 6 నెలల దాకా, 6 నుంచి 8 నెలల దాకా ఎలాంటి టీచర్ ఉద్యోగాలు ఉండకపోవచ్చు అనేది నా యొక్క అభిప్రాయం అండి. సో అంటే మనకు ఇప్పటి నుండి లెక్క పెట్టుకున్న దాదాపు అంటే ఏప్రిల్ ఆర్ మే వరకు, అంటే జూన్ వరకు ఎలాంటి టీచర్ ఉద్యోగాలు ఉండే అవకాశాలు లేవు తెలంగాణలో. క్లియర్ గా చెప్తున్నాను. ఎందుకు అంటే టీచర్ ఉద్యోగము ప్రిపేర్ అయ్యే వాళ్ళు మాక్సిమం ఎవరుంటారు సార్ అంటే, సో మాక్సిమం 80% ఆల్రెడీ మ్యారీడ్స్ వాళ్ళు ఉంటారు. సో ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో మీరు ఏదైతే ప్రైవేట్ జాబ్ లో ఉన్నారో అలా కొనసాగుతూ మీరు ప్రస్తుతము ఇప్పుడు ఉన్న సమయంలో అంటే మీరు జాబ్ చేసుకుంటా మీకు 4-5 గంటలు మీకు ఉన్న సమయం, ఖాళీ సమయాన్ని మీ యొక్క ప్రిపరేషన్ కు కొనసాగించండి అని నేను మిత్రులందరికీ కూడా విన్నపం చెప్తున్నాను. ఎందుకు అంటే సో తెలంగాణ రాష్ట్రములో మరి టీచర్ జాబ్ల గురించి మాట్లాడినట్టయితే మనకు గవర్నమెంట్ స్కూళ్ళల్లో మనకు సర్వే కూడా జరిగింది. అంటే డిఎస్సి గురించి మాట్లాడినట్టయితే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అంటే ఒక 1000 నుండి అంటే ఒక 1500 వరకు ఉండే అవకాశం ఉంది. అంటే 1000 నుండి 1500 వరకు ఉంటే సబ్జెక్టు వైజ్ గా డివైడ్ చేసినట్లయితే చాలా తక్కువ పోస్టులు ఉంటాయి మిత్రులారా. సో చాలా మంది అంటారు సార్ 10,000 పోస్టులు 10,000 పోస్టులు వేయొచ్చు కదా, నీ సొమ్మేం పోతుంది, నువ్వు ఒక 4,000 పోస్టులు ఉంటాయని చెప్పొచ్చు కదా, 5,000 పోస్టులు ఉంటాయని చెప్పొచ్చు కదా, నీ మాట ఏం పోతుంది, నువ్వు ఎందుకు చేసినావు ఈ వీడియో, మేము చదివేటోళ్ళని మమ్మల్ని డిసప్పాయింట్ చేసినావు అని చాలా మంది కామెంట్ రాస్తారు. సో కామెంట్ రాసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. గవర్నమెంట్ పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్ అంటే ఓ 10th class అయిపోయిన అభ్యర్థి సో ఇంటర్మీడియట్కి వెళ్తాడు. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎస్జిటిలో మాక్సిమం ఎస్జిటిలో స్కూల్లో స్ట్రెంత్ ఉంటుంది, కానీ స్కూల్ అసిస్టెంట్ లో స్ట్రెంత్ లేదు. ఎందుకంటే మోడల్ స్కూల్కి పోతున్నారు, గురుకులాకి వెళ్తున్నారు. అక్కడ ఏం జరుగుతుంది, స్కూల్ అసిస్టెంట్ హై స్కూళ్ళల్లో స్ట్రెంత్ చాలా ఎవ్రీ ఇయర్ 20 to 30% తగ్గుతూ ఉంది. సో అలా తగ్గడం వలన ఏమవుతుంది సార్ అంటే ఎవరి మీద ఎఫెక్ట్ పడుతుంది, మనకు స్కూల్ అసిస్టెంట్ కి ప్రిపేర్ అయ్యే విద్యార్థులకి ఎఫెక్ట్ పడుతుంది. అందుకే నేను చెప్తున్నాను, స్కూల్ అసిస్టెంట్ కి ప్రిపేర్ అయ్యే విద్యార్థులు ఓన్లీ మీరు డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ కి నేను ప్రిపేర్ అవుతా అనే మాట తీసేయండి. సో 100% గురుకులాకి ఎక్కువగా ప్రిపేర్ చేయండి. ఎందుకంటే బయట కూడా సమాజంలో గురుకులాలో ఎక్కువగా స్ట్రెంత్ ఉంటుంది. గురుకులాలలో ఎక్కువగా పేరెంట్స్ కూడా ఏం ఆలోచిస్తున్నారంటే, మా బాబుని గురుకులాలో జాయిన్ చేస్తే 10th class వరకు ఇంటర్మీడియట్ వరకు ఎలాంటి రిస్క్ లేదు, రూపాయి డబ్బులు కట్టడం అవసరం లేదు. సో ఏదో ఫెస్టివల్ నాడు మాత్రమే మనం పోయి తీసుకొచ్చుకుంటే సరిపోతుంది, సేఫ్ జోన్ లో ఉంటాడు, అన్నం, ఫుడ్, బెడ్, చదువు అన్ని ఫ్రీగా ఉంటున్నాయి అక్కడ అని చాలా మంది దానికి ప్రియారిటీ ఇస్తున్నారు. పల్లెటూర్లలో హై స్కూళ్ళకి ఎక్కువ మంది పంపుతలేరు. సో ఇది గమనించుకోండి మిత్రులారా. సో నేను చెప్పబోయే విన్నపం ఏంటంటే, సో ఖచ్చితంగా మీకు సో స్కూల్ అసిస్టెంట్ కంటే సో గురుకులాకి ప్రిపేర్ ఇవ్వండి. గురుకుల పోస్టులు 7,000 నుండి సో 9,000 పోస్టుల వరకు వచ్చే అవకాశం ఉంది. అంటే గురుకులాలలో 7,000 నుండి 9,000 వరకు వచ్చే అవకాశం ఉంది మిత్రులారా. సో ఇది మాత్రము స్కూల్ అసిస్టెంట్ 1,000 నుండి 1,500 ఉంటాయి. సో కాబట్టి ఇందులో టీజీటీ పోస్టులు 70% టీజీటీ పోస్టులు ఉంటాయి. పీజీటీ పోస్టులు ఒక 30% ఉంటాయి. అంటే ఇప్పుడు నేను ఇది కూడా ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే, మీరు TGT or DSC and TGT రాసే విద్యార్థులు సో టెట్లో 20% వేటేజ్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు రాబోయే టెట్లో మీరు అధిక మార్కులు సంపాదించడమే మీ లక్ష్యంగా పెట్టుకోండి. టెట్లో ఎక్కువ మార్కులు సంపాదించడానికే మీరు ప్రయత్నించండి. ఎందుకంటే గురుకుల నోటిఫికేషన్ వచ్చినా కూడా టీజీటీలో 70% పోస్టులు అవే ఉంటాయి. సో ఒకవేళ డిఎస్సి మీరు రాసిన సో 20% వేటేజ్ ఉంటుంది. అదే టీజీటీ పోస్ట్ రాసిన టెట్లో 20% వేటేజ్ ఉంటుంది. కాబట్టి మిత్రులారా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. సో గురుకులాకి ఎక్కువగా ప్రిపేర్ అవ్వండి. సో డిఎస్సికి తక్కువ పోస్టులు ఉంటాయి. స్కూల్ అసిస్టెంట్లు హై స్కూళ్ళల్లో స్ట్రెంత్ లేదు. ఎవ్రీ ఇయర్ 20 to 30% తగ్గుతూ ఉంది. ఎవ్రీ ఇయర్ గురుకులాలలో అడ్మిషన్స్ పెరుగుతున్నాయి, గురుకులాలు బాగా డెవలప్ అవుతున్నాయి. ఎందుకంటే నేను ఒక విషయం చెప్పాను మీ అందరికీ, పల్లెటూర్లలో తల్లిదండ్రులు కోరుకునేది కూడా సేఫ్ గా ఉండాలి అని, హాస్టళ్లలో పడేయాలనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. సో కాబట్టి ఈ యొక్క మనస్ఫూర్తిగా మీరు ఈ వీడియో విన్నాక మీరు నిర్ణయం తీసుకోండి. నోటిఫికేషన్స్ అనేటివి 99% ఇప్పుడేమి రావు. సో ఒకవేళ వచ్చినప్పుడే నువ్వు చదువుతా అంటే ఉద్యోగం రాదు మిత్రులారా. అలా అని ఇప్పటి నుండి నువ్వు ఉద్యోగాలు ప్రైవేట్ సెక్టార్లు మానేసి చదువుతావంటే కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి మీకు. ఎందుకంటే 80% బీఈడి అయిపోయిన విద్యార్థులు అందరూ కూడా మ్యారీడ్స్ వాళ్ళు ఉంటారు. సో ఈ మ్యారీడ్ వాళ్ళు ఏంటంటే మనము ఒక ఆర్థిక ఇబ్బందులు చాలా ఉండడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే నువ్వు ఏదైతే నడుస్తున్నావో అదే ప్రణాళిక ప్రకారంగా నడువు. వచ్చే నోటిఫికేషన్ లో ఖచ్చితంగా గురుకుల నోటిఫికేషన్ వచ్చినా జాబ్ కొట్టే ప్రయత్నం చేయి. సో అదే విధంగా డీఎస్సీ నోటిఫికేషన్ వచ్చినా నోటిఫికేషన్. మరి ఈ వీడియో ముఖ్య గమనిక ఏంటి అంటే, సో నేను చెప్పదలుచుకున్న విషయం ముఖ్య గమనిక ఏంటంటే డీఎస్సీ కంటే ముందుగానే గురుకుల నోటిఫికేషన్ వస్తుంది. గురుకుల నోటిఫికేషన్ వస్తుంది మిత్రులారా. ఆ వచ్చే నోటిఫికేషన్ లో కూడా 7 నుండి 9 వేల వరకు పోస్టులు ఉండే అవకాశాలు ఉన్నాయి. సో ఇక్కడ 7,000 to 9,000 పోస్టులు ఉంటాయి. అందులో 80%, 70% TG పోస్టులు ఉంటాయి. సో పీజీటీ పోస్టులు 30% మాత్రమే ఉంటాయి మిత్రులారా. సో ఇది మీరు గుర్తుపెట్టుకోండి. టీజీటీకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు టెట్ 20% వేటేజ్ అవుతుంది. అదేవిధంగా గురుకుల డిఎస్సి రాసిన 20% టెట్ వేటేజ్ ఉంటుంది. కాబట్టి టెట్ అనేది ఖచ్చితంగా మీరు క్వాలిఫై కావాలి. సో అదే విధంగా టెట్ విషయంలో కూడా చెప్తున్నాను, ఎక్కువ మార్కులు ఎవరికైతే వస్తాయో వారే రేపు జాబ్ వస్తుంది టెట్లో. టెట్లో కూడా చాలా అవసరం అండి మార్కులు. స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ వాళ్ళైతే 135 130 ప్లస్ లో ఉండాలి. బయోసైన్స్ వాళ్ళు 120 ప్లస్ లో ఉండాలి. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు 130 ప్లస్ లో ఉండాలి. ఇంకా ఎస్జిటి పరంగా చూస్తే 140, ఎందుకంటే చాలా మందికి 130 ఎబో ఉన్న వాళ్ళు ఉన్నారు. 2024లో టెట్ పేపర్ చాలా ఈజీగా వచ్చింది, ఆన్లైన్ జరిగింది డిఎస్సి కన్నా ముందు. సో ఈసారి కూడా పేపర్ అనేది చాలా ఈజీగా రాబోతుంది. సో ఎగ్జామ్ కూడా ఫిబ్రవరిలో ఉంటుంది. ఇప్పటి నుండే చదువుకోండి. టెట్ క్వాలిఫై కాని వాళ్ళు క్వాలిఫై అవ్వండి. నెక్స్ట్ అదే విధంగా క్వాలిఫైతో పాటుగా ఎక్కువ మార్కులు సంపాదించడానికి ఇప్పటి నుండే మీ ప్రయత్నాన్ని కొనసాగించండి. 100% మీరు సక్సెస్ అవుతారు. సో టెట్ పరీక్ష అనేది మోస్ట్లీ మన సీటెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఉంటుంది. టెట్ ఎప్పుడు వస్తుంది సార్ అని కూడా మీరు అడిగేటట్టు ఉన్నారు కామెంట్ లో. సో నేను చెప్తున్నాను, టెట్ ఈ మంత్ లో వస్తుంది మిత్రులారా. సో ఈ మంత్ లో మనకు వస్తుంది. సో ఇంకొకటి కూడా టెట్ లో మీరు చాలా మంది అడుగుతున్నారు. సో రేపు చేస్తాను ఆ వీడియో, రేపు ఈ యొక్క అప్కమింగ్ వీడియో వస్తుంది మిత్రులారా. ఏంటిదంటే టెట్ బయోసైన్స్ వాళ్ళకి సపరేట్ పేపర్ ఉంటుంది, లాంగ్వేజ్ వాళ్ళకి సపరేట్ పేపర్ ఉండబోతుంది సార్ అని చాలా మంది ఊహాగానాలు ఉన్నాయి. సో దాని మీద నేను ఆల్రెడీ సెర్చింగ్ లో ఉన్నాను. అతి త్వరలోనే మీకు దాని మీద కూడా ఈ వీడియో చేసి క్లియర్ గా మీ ముందుకు రాబోతున్నాను మిత్రులారా. ఎనీ డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. సో ఇకనైనా కూడా మీరు ప్రిపేర్ అయ్యే వాళ్ళు గురుకులాకి ప్రిపేర్ అవ్వండి. సో 100% సక్సెస్ అవుతారు. Thank you, all the best. Technical ఏదో విషయం వచ్చింది, కట్ అయిందండి. సో ఎలాంటి ప్రాబ్లం లేదండి. సో ఖచ్చితంగా మీరు చదువుకోండి. సో ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు మిత్రులారా. So thank you, all the best.